నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్తే అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి రాసినటువంటి లేఖ సంచలనం సృష్టిస్తోంది. దాని చుట్టూనే ఇప్పుడు రాజకీయం అంతా నడుస్తోంది. అనేక కామెంట్లు, ఈ మాత్రం తెలియదా, రూల్ బుక్ చూడలేదా, మొన్న కూడా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రూల్ బుక్ ఇచ్చారు కదా, ఒకసారి తీసి చదువుకో అని, ఇలా రకరకాల అనుకూలంగా వ్యతిరేకంగా బోలెడు కామెంట్లు అయితే వస్తున్నాయి. సో నిన్న లేఖతోటి జగన్మోహన్ రెడ్డి మనందరికీ తెలియని కనపడని ఏదన్నా ఒక కొత్త సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేశాడంటారా?
నాకైతే పెద్ద సందేహంగానే కొత్తగా ఏమనిపించట్లా. కామెడీ పీస్ అతను, కామెడీ విలన్.
పోనీ ఏమైనా హింట్ ఇస్తున్నాడా అసెంబ్లీ ఎగ్గొట్టడానికి?
ఏం లేదు, ఇప్పుడు కామెడీ నవ్వుకుంటానికే పనికొస్తుంది కదా అది. ఇప్పుడు అతను లెటర్ ఎలా రాస్తాడు, రూల్ బుక్ ఉంటుంది కదా, అందులో కనీసం 10% చదువుకోలేదు, రూల్ ఉంది. గతంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎలాగంటే సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా వచ్చి నోరు మూసుకోండి అని చెప్పారు వాళ్ళు. ఏంటంటే విక్టిమ్ కార్డు వాడతాడండి ఇతను. స్వతహాగా బుర్రలేదు, వాడు ఏమనుకుంటున్నాడో అది చెప్తూ ఉంటాడు పైకి. విక్టిమ్ కార్డు, అయ్యో బాబు నన్ను కొట్టేస్తున్నారు బాబు, లేకపోతే మా నాన్న చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, ఇదే గోల కదా. ఇప్పుడు ఏంటంటే నన్ను ఒకరిని చేసేసారు, నన్ను రానివ్వలేదు, రకరకాల వ్యవహారాలు. తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వదు వాళ్ళకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆ గేట్ గంట నుంచి నడిపించారనుకో, ఒక వెనకాల ఒక ఏడుపు కొట్టు పాట వేసి ఈ పిచ్చి చూపులు చూసుకుంటూ వస్తాను వేస్తారు వీడియో. ఉంటారు కదా 40% వైరస్ వాళ్ళు, అయ్యో పాపం మా జగన్ అన్న అనుకుంటారు. ఆ అవకాశం వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు చచ్చిన ఎవరు ఇతనికన్నా 6 ఆకులు ఎక్కువ చదివారు. ఇక్కడ మ్యాక్సిమం మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు అతను రాసిన లేఖ కామెడీగా తీసుకోవాలి మనం. దాన్ని పరిగణనలో తీసుకున్న వాళ్ళు కనీసం దాన్ని చదివితే ఇంకోటి రాస్తాడు. ఆ లెటర్ రాగానే వాళ్ళు ఎదురుకుండా చింపేస్తే అది వేరే కదా. ఇప్పుడు ఈయన నన్ను ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అడిగాడు. అసలు ఇలాగే వదిలేస్తే అతను నన్ను కూడా సంవత్సరానికి 6 నెలలు ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టండి అని అడుగుతాడు. నేను 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాను కదా, మరి నాకు కూడా ముఖ్యమంత్రి కింద కూర్చొని ఉండి అంటాడు. చంద్రబాబు గారు ఎప్పుడైనా రాకపోతే అడుగుతాడు. ఎందుకు అడగడు? ఇప్పుడు ఇది అడగలేదా పద్ధతి కాని దానికి? అసలు అతను రూల్ ఫాలో అయ్యాడు ఏదైనా తన పరిపాలనలో కానీ. ఇప్పుడు అంతే. ఇప్పుడు
అంటే మనం రూలు ఉన్న సంగతి అతనికి తెలుసు అన్నది మనం మర్చిపోతున్నాం అనిపిస్తుంది.
అతనికి అన్నీ తెలిసే ఇలాంటి పనులు చేస్తాడు.
ఇలా అడగకూడదని తెలిసి కూడా చేస్తాడు, చేసి చూద్దాం అనుకుంటాడు. ఆకతాయితనం, ఎరితనం, పిచ్చి అంటారు ఒక రకంగా చెప్పాలంటే.
ఎందుకంటే 2019లో ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పాడు కదా, 23 ఉన్నారు, ఒక 5గురున 6గురున లాగేస్తే 17కి పడిపోయిందంటే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోద్దని చెప్పేసి మనోళ్ళు అంటున్నారు అని చెప్పేసి డే 1 అన్నాడు కదా.
ప్రతిపక్ష అవునా అన్నాడు కదా. మరి అదే తనకి అప్లై చేస్తారేమని భయం అసలు లేకుండా తను ఒక్కడి నుంచి మిగతా వాళ్ళని తీసేసుకుంటారేమని భయం అతను. అతనికి భయం పిరికోడండి అతను. అందరూ అనుకున్నట్టుగా ధైర్యవంతుడు కాదు. చూడండి ఇంటి చుట్టూరు ఎలా కాపలా పెట్టుకున్నాడో, చుట్టూరు కోట గోడలకు ఎలా నిర్మించుకున్నాడు, ఇనుప కచ్చడాలు, 4 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకెళ్ళటం, లేకపోతే విమానం మీద పోవటం, ఇలాంటివన్నీ చూడండి. అందుకే అతను భయస్తుడు, చాలా పిరికోడు. అంత భయం ఎవరికి ఉంటుంది? ఒకటి స్వతహాగా చిన్నప్పటి నుంచి భయం ఉన్నవాడు ఒకటి ఉంటుంది. లేదా నువ్వు ఎవరికైనా హాని చేసి ఉన్నావు అనుకో, వాళ్ళ నుంచి నీకు హాని పొంచి ఉందని చెప్పి ముప్పు పొంచి ఉందనుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకుంటారు. అంత భద్రత ఏం అవసరం? అసలు ఇతని పరిపాలనలో ప్రజలను పీడించాడు, ప్రత్యర్థులను పీడించాడు, రాజకీయంగా కొల్లగొట్టేశాడు. సాధారణంగా ప్రజలు ఆ రాజకీయ నాయకుల అవినీతిని వాళ్ళు బాబు అలవాటు చేస్తాడు, అందరికీ ఎవరు తింటలేదు అనేటువంటి. కాబట్టి అది పెద్ద ఇష్యూగా జనం బాగా ఓడిచ్చాం కదా అనుకుంటే దాంతో తృప్తి పడతారు. కానీ తనకి ఇంతకు మించిన ముప్పు ఏదో ఉంది. అంతర్జాతీయ డ్రగ్ మాఫియాతో కానీ, హ్యూమన్ ట్రాఫికింగ్ వాళ్ళతో కానీ, అంతర్జాతీయ మాఫియాతో ఏదో థ్రెట్ ఉంది అతనికి. వాళ్ళకి ఏదో ఆన్ చేయడం, వాళ్ళు డబ్బులు దొబ్బేయటం ఏదో చేశాడు, మన డబ్బులు దొబ్బేసినట్టు. కాబట్టి అదేదో భయం ఉండి ఉండొచ్చు ఒకటి. లేదా వాళ్ళ బాబాయిని గట్రా చంపేశారు కదా, వాళ్ళు అంతా వాళ్ళ నుంచి అయితే కాపాడుకోగలుగుతాడు. అది పెద్ద సమస్య. ఇంటర్నేషనల్ మాఫియాతో ఏదో ప్రాబ్లం ఉంది అతనికి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సెట్ వేసుకున్నాడు పండగ అప్పుడెప్పుడు. తర్వాత ఏకంగా సచివాలయం సెట్ వేసేసుకున్నాడు ఇంట్లో, ఆ మీటింగ్లో పెట్టుకుంటే నిజంగా అతను నేను వెళ్ళాడేమో అనుకున్నాను అక్కడ. అలాగే ఇప్పుడు అసెంబ్లీ సెట్ వేసేసుకుని ఆ 175 మంది నిలబడిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి నేనే ముఖ్యమంత్రిని అన్న చేష్టలు చేసినా ఆశ్చర్యపోకలేదు మీరు. పిచ్చికి పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు ఇంకా అతను సమర్థించే వాళ్ళు ఉన్నారు కదా, నేను అందుకునే చెప్తున్నాను నేను. అది వైరస్, కరోనా వైరస్ మించిన వైరస్, అది అంటువ్యాధి లాంటిది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు పాకి ప్రమాదకరమైంది. కరోనా కంటే ప్రమాదకరమైన వైరస్ ఇది. ఇది డైరెక్ట్గా మెదడుకి కొట్టేస్తుంది. 40% ఓటేసారంటే అతను దాని అర్థం ఏంటండి? ఇలాంటి అరాచకవాదిని మళ్ళీ కావాలని కోరుకున్నారంటే వాళ్ళతో మనం మాట్లాడొచ్చా? అసలు మన సమాజంలో వాళ్ళతో కలిసి ఉండొచ్చా? మనం ప్రమాదం కదా. ఇప్పుడు సైకోలతోటి, దొంగలతోటి, దొంగలు సమర్థించే వాళ్ళతో, దొంగలకు ఆశ్రయం ఇచ్చే వాళ్ళతో నువ్వు పక్కన ఉండగలవా? నువ్వు ఇప్పుడు నువ్వు ఒక ఇంట్లో ఉంటావయ్యా, నీ పక్కంట్లో పచ్చినెత్తురు తాగేవాడిని, నెలకో 2 నెలకో ఒకసారి ఓ మర్డర్ చేసేవాడిని, ప్రతి 15 రోజులకు దొంగతనం చేసేవాడిని, అమ్మాయిలు రేప్ చేసేవాడిని మీ ఇంట్లో పక్కన కాపురం చేస్తావు నువ్వు చెప్పు. మరి అతను ఎందుకు పెట్టుకున్నారు?
ఇతనికి మళ్ళీ కావాలని ఎందుకు కోరుకుంటారు కాబట్టి ప్రమాదం. వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. జగన్మోహన్ రెడ్డిని కావాలి రావాలి అనుకున్నానంటే యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటాడు. పైగా ఇతని చేష్టలన్నీ కూడా హాస్యాస్పదంగా ఉంటున్నాయి. ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ముఖ్యమంత్రి తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, నీకు ఎలా ఇస్తారయ్యా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, నువ్వు మాజీ ముఖ్యమంత్రి. ఎలాగ మాజీ ముఖ్యమంత్రి మేము మాలాంటి వాళ్ళు లేకపోతే నీ మీద కోపంతో వద్దన్నా కానీ కుదరదు. మేము అలాగ అన్నాం, పార్టీ వాళ్ళు ఏమైనా అంటే అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే చాలా సానుకూలంగానే వ్యవహరిస్తుంది ఇప్పుడు వరకునే. ఇదే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏం చేసాడో 5 ఏళ్ళు చూసాం మనం. కానీ ఇంత వివక్షకు గురై, వేధింపులకు గురై, దాడులకు గురై, దుర్మార్గాలకి అరాచకానికి గురై కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టినంత కూడా హాని చేయలేదు. అతను అంతా అతనే భయపడిపోతున్నాడు చేసిన తప్పులు వాళ్ళ పార్టీ వాళ్ళు కదా, వాళ్ళు చేసిన తప్పులు అలా వచ్చేస్తాయి. కన్నులు దోసేశారు, ఇసుక దోసేశారు, మంచం మీద దోసేశారు, అప్పులు తెచ్చేశారు, భూములు లాగేసుకున్నారు, అరాచకం చేశారు, కొట్టారు, తిట్టారు, రకరకాల కేసులు పెట్టారు. ఒకటా రెండా అసలు ఎవడ స్థాయికి వాడు, ఎవడ చేయగలిగింది వాడు. ఎందుకో మరి రెండు చేతులు లేనివాడు కూడా రేపు చేస్తాడు. అందులో జగన్మోహన్ రాగానే ఆడమే కేసు లేదు, ఆడమే కేసు లేదు.
అవును, ఒంగోలులో.
అలాంటి రేపులు ఎన్ని రేపులు చేసినా ఆడమే కేసు లేదు, చంపేసినా. కానీ నిన్న మొన్న ఒక మానభంగం చేసి హత్య చేశారు ఒక అమ్మాయిని. టక్మని 48 గంటల్లో కేసు సాల్వ్ అయిపోయింది. అంటే పాలకుడిని బట్టి దమ్మున్నవాడు, సత్తా ఉన్నవాడు, అసలు సిసలు పరిపాలకుడు పరిపాలనలో అలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి దద్దమ్మ అండి, చవట దద్దమ్మ.
ఇప్పుడు ఈ లెటర్ ద్వారా రేపు ఒక సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం చూసారా, రూల్స్ గట్రా ఇవన్నీ ఉన్నా కానీ నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు, నాకు ఆ హోదా ఇవ్వలేదు అని చెప్పేసి ప్రజల దగ్గరకు వెళ్ళేటటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఏమండి, వినేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఎవడికి తెలియదు ప్రతిపక్ష హోదా రావాలంటే 10% మినిమం రావాలి ఉంది కదా, ఆ బుక్ ఉంది కదా. అయినా సరే ఇతను ఎలాగ అడుగుతున్నాడంటే ఈయన పిచ్చోడి కింద చూస్తారు.
ప్రతిపక్ష హోదా లేకపోతే సభలో గట్టిగా గళం వినిపించే అవకాశం ఉండదు అని చెప్పేసి కూడా ఆయన లెటర్లో మెన్షన్ చేశాడు. అలా ఉంటుందా?
అలాగే ఉండదండి. ఒక సాధారణ శాసనసభ్యుడు కూడా మాట్లాడే అవకాశం ఉంది. ప్రజాస్వామ్యం అండి అది. నువ్వంటే ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కేసి వ్యవహరించే కానీ వీళ్ళు ప్రజాస్వామ్యయుతంగా నడిపిస్తారు సభనే. నీకు ఏ సమయం అవుతుందో ఆ సమయం ఖచ్చితంగా నీకు వస్తుంది. నీకు తెలిస్తే కదా, నీ ఎర్రి ముఖం వేసుకుని నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలియకుండా నీ పేరే సరిగ్గా పలకలేకపోయి నువ్వు. నీ ఎప్పుడంటే నువ్వు ముఖ్యమంత్రి గారి వాళ్ళు చేసుకున్న కర్మ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. బాబు వీడు ఇలా ఇలా వచ్చేసి పడిపోయారు.
మీకు ఒక్కోసారి మనకు తెలియకుండా వచ్చి పడిపోతారు, మనకు తెలియకుండానే ఏదో మా ఇప్పుడు సిటీ బస్ ఎక్కుతారు, జేబు కొట్టేస్తారని తెలదు కదా మీకు, కొట్టేస్తారు, ఏం చేస్తారు, లాభో దీపో అనుకుంటారు. మళ్ళీ సారి జేబు కొట్టేయకుండా సూది పినేసి పెట్టుకుని జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఇతనితో అలాగే జాగ్రత్తగా ఉండాలి అంతే. పొరపాటున తెచ్చుకున్నారు, తప్పు అయిపోయింది అనుకున్నారు, తప్పు సరి చేసుకున్నారు వాళ్ళు. ఇంకా 39% ఉన్నారు. వాళ్ళకి చంద్రబాబు గారు వాళ్ళు, ఒరే బాబు ఇద్దరు పరిస్థితి మీ ఓడు మీకు సిగ్గేత్తలేదా మీకు అని చెప్పాలి. కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా వాళ్ళు పిలిచి చెప్పాలి రోజుని. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి చెప్పాలి, పశ్చాత్తాపడాలి, వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, వాళ్ళు అవకాశం ఇవ్వాలి వాళ్ళకి. ఓటర్లు మనం తప్పు పట్టకూడదు, వాళ్ళకి ఇష్టమైన చేసుకున్నారు. ఒరే నువ్వు ఇష్టం ఇలాంటివి ఇష్టపడకూడదు నువ్వు. ఇప్పుడు సపోజ్ బూత్ సినిమాలు చూస్తున్నారు కూడా తప్పుగా చూడకూడదని చెప్తాం కదా, గంజాయి తాగుతుంటే వద్దురా తాగకూడదని చెప్తాం కదా, అలా చెప్పాలి వాళ్ళకి. స్టాట్యూటరీ వార్నింగ్ వాళ్ళ సిగరెట్ పెట్టెల మీద, మందు మీద చెప్పి మద్యపానం, ధూమపానం హానికరం అని. అలాగే జగన్మోహన్ రెడ్డిని ప్రేమించడం, అతను ఓటేయటం, లేకపోతే అతను కావాలనుకోవడం చాలా ప్రమాదం రా, నీకు ప్రమాదమే, నీ పక్కింటోడికి ప్రమాదం, ఈ సమాజానికే ప్రమాదం అని చెప్పాలి.
సరే, నేను ఫైనల్గా ఈ అంశంలో ఆఖరి ప్రశ్న ఏంటంటే, ఆయన లెటర్ రాశాడు సార్, ఆయన కోణంలో తప్ప ఒప్ప అని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు దీన్ని ప్రభుత్వం ఎలా తీసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే మొన్న రూల్స్ లేకపోయినా అవసరం లేకపోయినా సరే ఉదారత ప్రదర్శించి పోన్లే మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన వెహికల్ లోపలికి రప్పించడం, ప్రమాణ స్వీకారం చేసడం ఇవన్నీ చేశారు కదా. ఇప్పుడు కూడా సరే అడుగుతున్నాడు, పోన్లే ఇచ్చేద్దాం అని ఉదారంగా పెద్ద మనసుతో వ్యవహరించి వీళ్ళు కూడా లేకపోయినా ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
రూల్ దాటివ్వరండి, రూల్ ప్రకారమే పోవాలి. అది ఎలాగంటే వాడు అడుగుతాడు, సిగ్గులేదు కాబట్టి. ఇప్పుడు సిగ్నల్ దగ్గర మేము అడుగుతున్నా వెళ్ళిపోమన్నా చెప్పి అడుగుతున్నారు కదా, అంతా బెగ్గింగ్ మాఫియా అని తెలిసినా కానీ మేము వాళ్ళు ఎవడేమండో వాళ్ళు వచ్చి కొట్టి అడుగుతారు, మీరు వెళ్ళిపోమన్నా సరే కొడతారు, కారు అద్దాలు కొడతారు తలుపు, అవును కదా. అలాగే అతను అడుగుతాడు, సిగ్గులేదు అతనికి, అడుక్కు తినే రకం. కానీ వీళ్ళు ఇచ్చే అవకాశం ఉండదు, ఇవ్వకూడదు కూడా. ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు అన్నట్టుగా ఇద్దామని అనుకున్నా కానీ వాళ్ళు అసెంబ్లీ దాకా కార్లో రానిచ్చి గౌరవించి ముఖ్యమంత్రి గారు మంత్రుల తర్వాత అతను ప్రమాణ స్వీకారానికి అవకాశం ఇచ్చినందుకు మన్నాడు వాళ్ళ పత్రికలు, రోత పత్రికలు ఏం రాశారు? వివక్ష చూపిస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, అసలే ఏడుపు మొఖం, అసలే కోతి కలు దాగింది నిప్పు తొక్కింది అన్నట్టుగా అసలే ఏడుపు మొఖం, ఓడిపోయిన పరాజయ భారం, ఆ మొఖంలో భూతద్దం పెట్టిన ఏదైనా నవ్వు కనపడదు, ఏదైనా ఉంటే శుష్కహాసం కనపడద్ది, ఎరునవ్వులు కనపడతాయి. ఆ మాట కూడా సరిగ్గా తడబడిపోతున్నాడు. దానికి ఏదో పెద్ద వెనకాల విషాదం మ్యూజిక్ చూపిస్తారు, సిగ్గులేదు వాళ్ళకి. ఇంకా మూసు కూర్చోవాలి కొన్నాళ్ళు, మూసు కూర్చుంటే అతని సంగతే ట్రోలింగ్లు. ఇప్పుడు అతని అవకాశం ఇస్తాడు తిడతానికి. ఇప్పుడు ఇన్నాళ్ళు అతన్ని మేము ఎప్పుడైనా మాట్లాడాం ఇటు దొంగడు రా అని. కొంతమంది మాట్లాడలేని వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళ అధికారం వచ్చింది, రిస్క్ లేదు కదా అని. మాకు రిస్క్ ఉన్నప్పుడు మాట్లాడాం, రిస్క్ లేకపోయినా ఒకటే మాట మాది. ఇటు బందిపోటు దొంగ, వీడు పిచ్చి చూపులు చూస్తాడు, విర్నవ్వులు నవ్వుతాడు అని చెప్పాను నేను. అప్పుడు చెప్పాను, ఇప్పుడు 3 ఏళ్ళ నాడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, రేపు కూడా చెప్తాను. ఇతను మనిషి అలా రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేనివాడు. అతను అనవసరంగా జనాలు తెచ్చి నెత్తిమే పెట్టుకున్నారు. నెత్తిమే కుంపడెట్టుకుంటే కాసేపటికన్నా కాలిపోద్ది కదా, అలా కాలిపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ప్రతిరోజు 10 కేసులు పెట్టాలి వీళ్ళ మీద. తర్వాత ఇంకో వాయి తీయాలి, మామూలుగా ముళ్ళ కడాలు ఇచ్చి కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు నోళ్ళు లేకనివ్వకూడదు. అంత కఠినంగా ఉంటేనే రాష్ట్రం బాగుపడద్దు. సరేలే మన పని మనం చేసుకుందాం, వాళ్ళ పాపన వాళ్ళే పోతారు, ప్రజలు తెలుసుకోరు. మొన్న వేశారు కదా ఓట్లు, ప్రజలు తెలుసుకోరు. మీరు ఈ లేకుండా చేసినప్పుడు మనం రోగం వస్తుంది, మనం కఠిన నియమాలు పాటిస్తాం, ఉపవాసం ఉందాం, దాని అంతరైతే తగ్గిపోద్దంటే తగ్గిపోతుందా? ఆకుపసర్లు అవి రాసుకుంటే తగ్గిపోతుంది. ఇప్పుడు దాన్ని మందేసి ఆపరేషన్ చేసి తీసేస్తున్నారు కదా, అలా చేసేయాలి. లోపల కణితిలాడి రోడ్డు ఇతను కణి రాచపుండులాంటి అండి, చాలా డేంజరు. దాన్ని అక్కడికి అలా తొలగించాలి. అలా తొలగిస్తేనే వాళ్ళకి భవిష్యత్తు, వీళ్ళు ఏం చేసినా కానీ నిలబడద్ది. లేదా 10 ఏళ్ళ తర్వాత నీ దయ్యం వచ్చిందనుకో మళ్ళీ నీ డేంజర్ కదా. ఆ ఆలోచన కూడా ఉన్నారు జనం. కాబట్టి వాళ్ళందరికీ భరోసా, ఇప్పుడు చంద్రబాబు గారికి భరోసా ఇచ్చారు ప్రజలు. ఈ అరాచకాన్ని ఓడించి చంద్రబాబు గారిని కూర్చోబెట్టారు. ఇందులో ఆయన డెవలప్మెంట్ చేస్తాడు, భవిష్యత్తు చూసుకుంటాడు, ఇతని పరిపాలన హాయిగా ఉంటుందని ఒక రకమైతే, ఖచ్చితంగా తెలివైనవాడు కాబట్టి వీడిని మళ్ళీ కనపడకుండా చేస్తాడు. ఆయనకే అవసరం అది. ఆయన చేసిన పనులు కనపడాలంటే వీళ్ళు ఉండకూడదు, రాజకీయ ముఖ చిత్రంలో ఉండకూడదు. ఉంటే జైల్లో ఉండాలి, లేకపోతే ఇంక దేశం వదిలిపోవాలి వాళ్ళు.